దేవునికి మహిమ కలుగును గాక. మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు ఘననామంలో EMMAUS TV ప్రేక్షకులందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు. ప్రియులరా, అందరూ బాగున్నారా? మీరు, మీ పిల్లలు, మీ కుటుంబాలు సంతోషంగా సమాధానంగా ఉండాలని అనుదినం దేవునికి ప్రార్థిస్తూ ఉన్నాం. ప్రియులరా, అనుదినం మీరు వాక్యం వింటున్నారని మేము విశ్వసిస్తున్నాం. మీతో ప్రభు సన్నిధిలో గడపడం మాకు చాలా సంతోషంగా ఉంది. కొంతమంది వాళ్ళ అనుభవాలు మరి కామెంట్ ద్వారా తెలియజేస్తూ ఉన్నారు. దాన్ని బట్టి సంతోషిస్తున్నాం. మీ కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. కొంతమంది ఈ వర్తమానాలు మాకు చాలా ఆశీర్వాదకరంగా ఉన్నాయని తెలియజేస్తున్నారు. వారిని, వారి కుటుంబాలను కూడా దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఈ ప్రత్యేకమైన సమయంలో మనం ధ్యానం చేస్తున్నటువంటి అంశంలో భాగంగా కర్త యేసుక్రీస్తే ఆదరణకర్త అని మూడో వర్తమానాన్ని మీకు నేను జ్ఞాపకం చేస్తున్నాను ఈరోజు. యేసుక్రీస్తే కర్త. ఏ కర్త అంటే యేసుక్రీస్తు వారే సృష్టికర్త అని మొదటి వర్తమానంలోను, యేసుక్రీస్తు వారే రక్షణకర్త అని రెండవ వర్తమానంలోను, మూడవ వర్తమానంలో యేసుక్రీస్తే ఆదరణకర్త అని మీకు నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఈ అంశం, ఈ వర్తమానం యేసుక్రీస్తే ఆదరణకర్త. వాస్తవంగా ఆదరణకర్త అంటే అర్థం ఏంటంటే పరిశుద్ధాత్మ దేవుడు. ఆదరణకర్త ఎవరంటే పరిశుద్ధాత్మ దేవుడు. ఈ పరిశుద్ధాత్ముడు ఎవరంటే యేసు ప్రభువారు శరీరధారిగా ఉన్నప్పుడు చెప్పాడు, నా నామంలో పంపబడుతున్న వ్యక్తి పరిశుద్ధాత్మ, ఆయన శక్తిగా ఉండి నీలో కార్యం జరిగిస్తాడని చెప్పడానికి యేసు ప్రభువారు శరీరధారిగా ఉండి లోకాన్ని విడిచిపెట్టక తలకే ఆయన ఈ మాటలు చెప్పాడు. తన శిష్యులతోనూ అలాగే తను వెంబడిస్తున్న వారందరితో చెప్తున్నాడు. లోకమంతటికి ఆశీర్వాదకరమైన విషయం చెప్పాడు. బైబిల్ ఉందా? వాక్యం చదవగలిగిన వాడు వాక్యం చూడాలని మీ అందరికీ నేను ఆహ్వానం తెలియచేస్తా ఉన్నాను. యోహాను సువార్తలో ఒక మంచి అనుభవాన్ని, ప్రభు జ్ఞాపకం చేసిన అనుభవాన్ని మీతో నేను జ్ఞాపకం చేయాలనుకుంటున్నాను. రండి, వాక్యాన్ని చూడండి. 14వ అధ్యాయంలో దయచేసి 25వ వచనం. నేను మీ వద్ద ఉండగానే ఈ మాటలు మీతో చెప్పి తిని, ఆదరణకర్త అనగా తండ్రి నా నామమున పంపబోవు పరిశుద్ధాత్మ అంటున్నాడు. నా నామమున పంపబోవు పరిశుద్ధాత్మ. పరిశుద్ధాత్మ ఏ నామంలో ఉన్నాడు అంటే నా నామంలో ఉన్నాడు అంటున్నాడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. అందుకే నేను ఆదరణకర్త ఎవరు అంటే పరిశుద్ధాత్ముడే అని చెప్తున్నాను. పరిశుద్ధాత్ముడు అంటే ఎవరంటే యేసుక్రీస్తు నామాన్ని ధరించుకొని ఉన్నవాడని చెప్తున్నాను. యేసుక్రీస్తు వారే ఆదరణకర్త, యేసుక్రీస్తు వారే పరిశుద్ధాత్ముడు.
యేసుక్రీస్తు వారి లోకానికి రావడానికి మరి పరిశుద్ధాత్మ ద్వారా గర్భం ధరించినట్లుగా వాక్యాన్ని చదువుతాం. బైబిల్ నుండి వాక్యం చదవగలిగిన వాళ్ళు మత్తయి సువార్త మొదటి అధ్యాయం 18 నుండి 20 వచనాల వరకు గమనిస్తే దయాప్రాప్తురాలు మీకు శుభమవుతుందంటే మరి భయపడుతుంది. ఏంటా శుభవచనం? వాస్తవం ఆమె కన్యగా ఉండి మరి గర్భాన్ని ధరిస్తుందని చెప్పబడినప్పుడు ఆ మాట విన్నప్పుడు చాలా భయపడి కంగారు పడింది. అప్పుడు చెప్తున్నాడు దేవుని దూత, ఇది పరిశుద్ధాత్మ వలన జరిగిన కార్యం. దేవునికి స్తోత్రం. యేసు ప్రభు గర్భం ధరించడానికి, యేసు ప్రభుని గర్భం ధరించడానికి కారకుడు ఎవరంటే పరిశుద్ధాత్మ దేవుడు. పరిశుద్ధాత్మ మరియ గర్భంలోకి యేసుక్రీస్తుగా ప్రియులారా అరుదెంచిన ఉన్నతమైనటువంటి సమయం అది. యేసుక్రీస్తు పరిశుద్ధాత్మ ద్వారా గర్భాన్ని మరి ధరించబడిన అనుభవాన్ని మనం చూస్తున్నాం. అందుకే ఆయన నా నామమున తండ్రి పంపబోవు ఆ పరిశుద్ధాత్మ ఆదరణకర్త, నేను వెళ్తాను, నేను వెళ్తే మంచిది, నేను వెళ్ళకపోతే ఆదరణకర్త మీ దగ్గరికి రాడు, నేను వెళ్తాను, ఆయనను మీ దగ్గరికి పంపిస్తాను. 16వ అధ్యాయంలో ఈ మాట రాయబడింది. దయచేసి వాక్యాన్ని చూడండి అందరూ కూడా. 7వ వచనం, 16వ అధ్యాయంలో యోహాను సువార్త 16వ అధ్యాయంలో 7వ వచనం. అయితే నేను మీతో సత్యము చెప్పుచున్నాను, నేను వెళ్ళిపోవటం మీకు ప్రయోజనం, నేను వెళ్ళని ఎడల ఆదరణకర్త మీ యొద్దకు రాడు, నేను వెళ్ళిన ఎడల ఆయనను మీ యొద్దకు పంపుదును. నేనే పంపిస్తాను, నేను వెళ్ళకపోతే ఆయన మీ దగ్గరికి రాడు, నేను వెళ్ళడం మీకు ప్రయోజనకరం, నేను వెళ్ళని ఎడల ఆదరణకర్త మీ దగ్గరికి రాడు, నేను వెళ్ళి ఆయన్ని పంపిస్తాను. ఎలా వస్తాడంటే ఆయన నా నామంలోనే వస్తాడు. ఆయన వచ్చి నా నామంలో ఉన్నవి మీకు జ్ఞాపకం చేస్తాడని కూడా అక్కడ ఆ విషయాలు చాలా సంగతులు చెప్పాడు ఆయన. 13వ వచనం, అయితే ఆయన సత్యస్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు మిమ్మల్ని సర్వసత్యంలోకి నడిపించును. ఆయన తనంతట తానే ఏమీ బోధింపక వేటిని వినునో వాటిని బోధించి సంభవింపబోవు సంగతులు మీకు తెలియచేయును. తనంతట తాను ఏమీ బోధింపక వేటిని వినునో వాటిని, ఎక్కడి నుంచి వచ్చాయి? 14వ వచనం, ఆయన నా వాటిలోనివి తీసుకొని మీకు తెలియజేయును గనుక నన్ను మహిమపరచును. దేవునికి మహిమ కలుగును గాక. నేను చెప్పే విషయాలే చెప్తాడు ఆయన, నా మాటలే చెప్తాడు ఆయన, నా వాటిలోనే తీసుకొని చెప్తాడు ఆయన. తండ్రి కుమార పరిశుద్ధాత్మ ఒక్కడనే విషయాన్ని ఎంత స్పష్టంగా ఇక్కడ మనం గమనిస్తున్నాం. తండ్రి కుమార పరిశుద్ధాత్మ ఒక్కడే, ఆయన యేసుక్రీస్తు వారే, ఆయనే తండ్రి, ఆయనే పరిశుద్ధాత్మ. యేసుక్రీస్తు వారు శరీరధారిగా రావడానికి గర్భం ధరించింది పరిశుద్ధాత్మ ద్వారా. వాక్య భాగాన్ని మీరు జాగ్రత్తగా చూడండి. మత్తయి సువార్త మొదటి అధ్యాయం 18వ వచనం 20వ వచనం వరకు.
దేవుని పిల్లలుగా వాక్యాలను జాగ్రత్తగా ధ్యానం చేయడం మనకు అవసరం, ఆశీర్వాదం ప్రియులారా. ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయం చూడండి. ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయంలో ఒక మంచి విషయాన్ని చెప్తాను మీకు నేను. ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయంలో దయచేసి 4వ వచనం, శరీరము ఒక్కటే, ఆత్మ ఒక్కడే, ఆ ప్రకారమై మీ పిలుపు విషయమై ఒక్కటే నిరీక్షణ కలిగి ఉండుటకు పిలువబడితిరి. 5వ వచనం, ప్రభు ఒక్కడే, విశ్వాసం ఒక్కటే, బాప్తిస్మం ఒక్కటే, అందరికీ తండ్రి అయిన వాడు దేవుడు ఒక్కడే. ఈ విషయాన్ని గమనించారా? తండ్రి ఒక్కడే, ప్రభు ఒక్కడే, పరిశుద్ధాత్మ ఒక్కడే. మళ్ళా చెప్తున్నాను ప్రియులారా, ఆత్మ ఒక్కడే, ప్రభు ఒక్కడే, తండ్రి ఒక్కడే, ముగ్గురు ఒక్కడే, వేర్వేరు కాదు. తండ్రిలో ప్రభు ఉన్నాడు, యేసు ప్రభు ఉన్నాడు, ప్రభువులో పరిశుద్ధాత్మ ఉన్నాడు. ముగ్గురు కలిసి కార్యాలు చేస్తూ వచ్చారు. అందుకే నేనేమంటున్నానంటే యేసుక్రీస్తే ఆదరణకర్త. నేను వెళ్తాను, అప్పటికి వాళ్ళు దుఃఖంలో ఉంటారు, దుఃఖంలో ఉన్నారు. నేను వెళ్తాను, నేను వెళ్ళిన ఎడల మీకు ప్రయోజనకరం, లేకపోతే పరిశుద్ధాత్మ రాడు, మీ యొద్దకు రాడు. నేను వెళ్ళి ఆయన మీ దగ్గరికి పంపిస్తాను, ఆయన మీతో ఉంటాడు, మీలో ఉంటాడని చెప్పాడు. పిల్లల జాగ్రత్తగా దేవుని మాటలు వినాలని మీకు నేను పిలుపునిస్తా ఉన్నాను. దేవుని వాక్యాన్ని గమనించాలని మీకు నేను పిలుపునిస్తా ఉన్నాను. ఆయనే ఆదరణకర్త, ఆయనే యేసుక్రీస్తే ఆదరణకర్త. ఎంత అద్భుతమైన మాట ఎఫెసీ పత్రికలో పౌలు గారు చెప్తున్నాడు 4వ అధ్యాయంలో 4వ వచనంలో ఆత్మ ఒక్కడే, 5వ వచనంలో ప్రభు ఒక్కడే. జాగ్రత్తగా 6వ వచనం చూస్తే తండ్రి ఒక్కడే, దేవుడు ఒక్కడే, దేవుడు ప్రభువు ఆత్మ ఒక్కడే, దేవుడు ప్రభువు ఆత్మ ఒక్కడే. ఈ విషయాలు మీరు గుర్తుంచుకోవాలి, గమనించాలి. వేరు వేరు కాదు, ముగ్గురు దేవుళ్ళు కాదు. యేసుక్రీస్తుది మరి మూర్తిభావత్వం, ముగ్గురు కలిసి ఉన్న అనుభవం. ఆయనే ఆదరణకర్త. ప్రియులారా, ఆయా సందర్భాల్లో ఆయన కార్యాలు చేసిన విధానం మనం ఇలాగా గమనించాలి, జాగ్రత్తగా ఆలోచించి వాటిని మనం గ్రహించాల్సిన అవసరం ఉందని చెప్తున్నాను. దేవుడు ఒక్కడే, ప్రభు ఒక్కడే. దేవుళ్ళు లేరు, ప్రభువులు లేరు.
ప్రభువులకు ప్రభు ఒక్కడే, ఆత్మ ఒక్కడే, ఒక్కటే, ఒక్కడే, ఆత్మ ఒక్కడే. ప్రియులారా, మరొక వాక్య భాగాన్ని చూడండి. కొరింథీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 4వ వచనం. కొరింథీయులకు రాసిన పత్రిక, దేవుని వాక్యాన్ని చూడాలని మీ అందరికీ నేను ఆహ్వానాన్ని తెలియచేస్తా ఉన్నాను. 4వ అధ్యాయంలో కొరింథీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం, క్షమించండి, 8వ అధ్యాయం 4వ వచనంలో ఈ మాట రాయబడింది. కాబట్టి విగ్రహములకు బలిగా అర్పించిన వాటిని తినుట విషయం లోకమందు విగ్రహం వట్టిదనియు, ఒక్కడే దేవుడు తప్ప వేరొక దేవుడు లేడనియు ఎరుగు. ఒక్కడే దేవుడు, ఒక్కడే దేవుడు. ఎంత స్పష్టంగా వాక్యం చెప్తుంది. దేవుళ్ళు కాదు ప్రియులరా, దేవుడు. దేవుళ్ళు కాదు, దేవుడు. ఒక్కడే దేవుడు. ప్రభువులు అనబడిన వారు అనేకులున్న ఆకాశమందైనను భూమి అందైనను దేవతలు అనబడినవి ఉన్నను మనకు ఒక్కడే దేవుడున్నాడు. 6వ వచనం, ఆయన తండ్రి, ఆయన నుండి సమస్తము కలిగెను, ఆయన నిమిత్తము మనమున్నాము. మరియు మనకు ప్రభువు ఒక్కడే, మనకు ప్రభు ఒక్కడే, ఆయన యేసుక్రీస్తు. గమనించారా? దేవుడు ఒక్కడే, ప్రభు ఒక్కడే. ఎఫెసీ పత్రికలో ధృవీకరించినటువంటి పౌలు గారు కొరింథీ పత్రికలో కూడా ఈ మాటను తెలియజేస్తున్నాడు. దేవుడు ఒక్కడే, ప్రభు ఒక్కడే, ఆయన యేసుక్రీస్తు. ఆయన ద్వారా సమస్తము కలిగెను, ఆయన ద్వారా మనము కలిగిన వారము. చాలామందికి జ్ఞానం లేదని చెప్పాడు ఇక్కడ. ఆయనే పరిశుద్ధాత్మ, ఆయనే ఆదరణకర్త అని దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది. ముగ్గురు కలిసి ఉన్నారని చెప్పడానికి ఇది చాలా మనకి మరి ఆశీర్వాదకరంగా ఉపయోగపడుతుంది, తెలుసుకోవడానికి ఉపయోగపడుతుంది. వాక్య భాగం చూడండి దయచేసి. బైబిల్ నుండి వాక్యం చదవగలిగిన వాళ్ళు వాక్యం చూడాలి. యెషయా గ్రంథం 48వ అధ్యాయంలో 16వ వచనంలో రాయబడిన మాట, ఆత్మయు తండ్రియు ఆత్మ నన్ను పంపి ఉన్నారు. యేసుక్రీస్తు వారు సందర్భం, యేసుక్రీస్తు వారు మరి ఈ లోకానికి వచ్చిన సందర్భాన్ని తెలియజేస్తూ పలకబడిన మాట అది. అందరూ వాక్యాన్ని చూడాలని, వాక్యాన్ని చదవాలని మీకు నేను ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాను. యెషయా గ్రంథంలో 48వ అధ్యాయం, యెషయా గ్రంథం 48 16వ వచనం. యెషయా గ్రంథం 48 దయచేసి 16వ వచనం. ఆది నుండి నేను రహస్యముగా మాట్లాడిన వాడను కాను, ఆది పుట్టినది మొదలుకొని నేను అక్కడ ఉన్నాను. ఇప్పుడు ప్రభువు యెహోవాయు ఆయన ఆత్మయు నన్ను పంపెను. ఇప్పుడు ప్రభువగు యెహోవాయు ఆయన ఆత్మయు నన్ను పంపెను. ముగ్గురు కలిసి ఉన్నారని కదా అర్థం. ఇప్పుడు ప్రభువగు యెహోవాయు ఆయన ఆత్మయు నన్ను పంపెను.
శరీరధారిగా వచ్చినటువంటి ప్రభు ఆత్మ ద్వారాను తండ్రి ద్వారాను పంపబడినట్లుగా రాయబడింది. ఆయా సందర్భాల్లో దేవుని కార్యాలు కలిసి చేసిన ఆ వాక్యాలను మనం జాగ్రత్తగా గమనించాలి. వేరువేరు కాదు, తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ వేరువేరు కాదు. కార్యరూపం దాల్చిన విధానం వేరు, కార్యరూపం దాల్చిన విధానం వేరు. ఎవరు సృష్టికర్త అయి ఉన్నారో, ఎవరు రక్షణకర్త అయి ఉన్నారో ఆయనే ఆదరణకర్త, ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు. తండ్రి నామంలో యేసుక్రీస్తు వారు, యేసుక్రీస్తు నామంలో పరిశుద్ధాత్మ ఈ లోకానికి పంపబడినట్లుగా వాక్యం రాయబడింది. దేవునికి స్తోత్రం. ఎంత సంతోషం. నా నామాన్న నేను ఆయన్ని మీ దగ్గరికి పంపుతున్నాను అన్నాడు దూత ప్రత్యక్షతలో. ఇప్పుడు ప్రభు చెప్తున్నాడు, నా నామంలో నేను పరిశుద్ధాత్మను మీ దగ్గరికి పంపిస్తున్నానని. ఇది ఆశ్చర్యం. దేవునికి మహిమ కలుగును గాక. గమనించారా? వాక్య భాగాన్ని గమనించండి, వాక్య భాగాన్ని చూడండి. యోహాను సువార్త 14వ అధ్యాయం 24వ వచనంలో నా నామమున పంపబోవు పరిశుద్ధాత్మ ఆదరణకర్త లేకపోతే ఉత్తరవాది అని రాయబడింది. నా నామంలో పంపబోతున్నాను, నేను వెళ్తాను, ఆయన్ని పంపిస్తాను, ఆయన రావడం మీకు మంచిది, ప్రయోజనకరం. ఆయన వస్తాడు, లోకాన్ని పాపాన్ని గూర్చి తీర్పును గూర్చి ఆయన ఒప్పుకొన చేస్తాడు. ఆయన మీతో ఉంటాడు, ఆయన మీలో ఉంటాడు, ఆయన సర్వసత్యములకు నడిపిస్తాడు. ఎవరైనా నా నామంలో పంపబడుతున్న పరిశుద్ధాత్మ. అందుకే యేసుక్రీస్తే ఆదరణకర్త, యేసుక్రీస్తే పరిశుద్ధాత్మ దేవుడు. వేరువేరు కాదు ప్రియులారా. బైబిల్ నుండి వాక్యం చదవగలిగిన వాళ్ళు వాక్యాన్ని చూడండి. ఆయన బాప్తిస్మం అని చెప్పినప్పుడు తన శిష్యులతో చెప్పిన మాట, మీరు వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించండి, వారికి తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ నామంలో బాప్తిసం. వేరు వేరు కాదు కదా. తండ్రి నామంలో, కుమారు నామంలో, పరిశుద్ధాత్మ నామంలో వ్యత్యాసం ఉందా? అంతేకాదు, అపోస్తుడైన పౌలు ఆశీర్వాదకరమైన విషయాలు పలుకుతూ, ఆశీర్వచనం పలుకుతూ, తండ్రి నుండి దేవుని, తండ్రి నుండి ప్రేమ, దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సహవాసం మీకు కలుగునుగాక అన్నాడు. వేరు కాదు కాదు, ఆయన స్వారూప్యంలో త్రిత్వం ఉంది. ముగ్గురు కాదు, మూర్తిమత్వం.
మూర్తులు కాదు, మూర్తి. నిజంగా ఓ భక్తుడు చెప్పడం నేను విన్నాను. అది దేవుడు నీతో నాతో మాట్లాడుతున్న సందర్భాన్ని జాగ్రత్తగా గమనించాలి. నేను వెళ్తాను, నా నామంలో ఆదరణకర్తను మీ దగ్గరికి పంపిస్తాను. ఆయన మీకు రావడం మీకు ప్రయోజనం, మీకు ప్రయోజనం. ఆయన సర్వసత్యంలోకి నడిపిస్తాడు. లోకాన్ని పాపాన్ని గురించి, తీర్పును గురించి ఆయన ఒప్పుకొనజేస్తాడు. నా వాటిలోవే మీకు జ్ఞాపకం చేస్తాడు, నా వాటిలోనే తీసుకుంటాడు, నా వాటిలోనివే మీకు బోధిస్తాడు. ఆయన మిమ్మల్ని నడిపిస్తాడు. ఆయన తండ్రి నడిపించాడు, మన ప్రభువైన యేసుక్రీస్తు వారి శరీరధారిగా నడిపించాడు. ఇప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు నడిపిస్తున్నాడు. తండ్రి దేవుడే, ప్రభువైన యేసుక్రీస్తు దేవుడే, పరిశుద్ధాత్మ దేవుడే. వీళ్ళలో ఎక్కువ తక్కువ లేదండి ప్రియులారా. తండ్రి దేవుడు ఎలాగో కుమారుడు కూడా అలాగే దేవుడు. కుమారుడు ఎలాగ దేవుడో పరిశుద్ధాత్మ కూడా అలాగే దేవుడు. అందుకే యేసుక్రీస్తే ఆదరణకర్త అని చెప్తున్నాను. వ్యత్యాసం కాదు, వేరువేరు కాదు, ఒక్కడే దేవుడు. వాక్యం చెప్తుంది, ఎవరు ఏం చెప్పినా దేవుడు ఒక్కడే. ఏ గ్రంథం చెప్పినా, ఏ విశ్వాసం చెప్పినా దేవుడు ఒక్కడే. ఆయన కార్యాలు చేసిన విధానం ఆశ్చర్యం, అద్భుతం. అందుకే ఆయన నామంలో, తండ్రి యొక్క, కుమారుని యొక్క, పరిశుద్ధాత్మ నామంలో బాప్తీసం, మత్తయి సువార్త 28:19 వచనం యేసుక్రీస్తుని గురించి రాయబడింది. ఇదిగో యోహాను సాక్ష్యం చెప్తున్నాడు, నేనైతే నీళ్లతో మీకు బాప్తీసం, నీళ్లలో మీకు బాప్తీసం ఇస్తున్నాను, నా వెనుక వస్తున్నాడు ఆయన, ఆయన చెప్పులు వారు విప్పడానికి నేను యోగ్యుణ్ణి కాదు. ఆయన ఎలా ఇస్తాడంటే పరిశుద్ధాత్మలో ఇస్తాడు, పరిశుద్ధాత్మతో ఇస్తాడు. యేసుక్రీస్తు వారు ఉన్నారు, పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడు. దేవుని ఆజ్ఞ అక్కడ కనపడుతుంది. గమనించారా? తండ్రి యొక్క, కుమారుని యొక్క, పరిశుద్ధాత్మ నామంలో దీవెన ఆశీర్వచనం పలకబడింది. దేవుడు, ప్రభువు, ఆత్మ ఒక్కడే అని దేవుని వాక్యం చెప్తుంది. నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను, జాగ్రత్తగా వినాలని మీకు ఆహ్వానం తెలియజేస్తా ఉన్నాను. రోమీయులకు రాసిన పత్రిక 14వ అధ్యాయం 17వ వచనం. రోమీయులకు రాసిన పత్రిక, వాక్యం చదవగలిగిన వారు వాక్యం చూడాలని, వాక్యం చదవాలని మీ అందరికీ నేను ఆహ్వానాన్ని తెలియచేస్తా ఉన్నాను. రోమీయులకు రాసిన పత్రిక 14వ అధ్యాయంలో 17వ వచనం అందరూ చూడండి. దేవుని రాజ్యము భోజనము పానము కాదు కానీ నీతియు సమాధానమును పరిశుద్ధాత్మ యందలి ఆనందం. నీతి, సమాధానము, పరిశుద్ధాత్మ యందలి ఆనందం. దేవుని రాజ్యం అంటే ఏంటి అంటే నీతి. దేవుని రాజ్యం అంటే నీతి. నీతి అనగా తండ్రి అయిన దేవుణ్ణి చూపిస్తుంది. సమాధానం అనగా ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తుని చూపిస్తుంది. మూడోది పరిశుద్ధాత్మ, ఆత్మదేవుని, పరిశుద్ధాత్మ దేవుని చూపిస్తుంది. దేవుని రాజ్యం అంటే ఏమనుకుంటున్నారు? దేవుని రాజ్యం అంటే నీతి, సమాధానం, పరిశుద్ధాత్మ యందలి ఆనందం.
దేవుడు మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధాత్మ యొక్క ఆనందమే దేవుని రాజ్యం, పరలోక రాజ్యం అంటే. ఆయనతో కూడిన ఆనందం అక్కడ మనం అనుభవించడానికి సిద్ధపడతా ఉన్నాం. దీంట్లో మరలా జ్ఞాపకం చేస్తున్నాను, నీతి అనగా తండ్రి అయిన దేవుడు, సమాధానం అనగా కుమారుడైన దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు. ఈ ముగ్గురు కలయిక, ఈ త్రిత్వమే పరలోకంలో పరిశుద్ధాత్మ యందలి ఆనందం. దేవునికి మహిమ కలుగును గాక. ఒక మాట జ్ఞాపకం చేయాలని నేను ఆశపడతా ఉన్నాను. దేవుని పిల్లలమైన మనం ఆదికాండం నుంచి గమనిస్తే ఈ విషయాలన్నీ మనకు చాలా క్లియర్గా అర్థమవుతాయి. ఆదికాండం 18వ అధ్యాయంలో మొదటి వచనంలోనే మనం గమనించాం. అబ్రహాముకు దేవుడు మరి దేవుడు ప్రత్యక్షం, యెహోవా ప్రత్యక్షమైన దేవుడు కనపడ్డట్టుగా. తర్వాత మరి నిదానంగా తేరి చూసినప్పుడు అతనికి ముగ్గురు మనుషులు కనపడ్డారు. ఆదికాండం మొదటి అధ్యాయంలోనే మరి 17, 18 వచనాలను మనం గమనిస్తే అక్కడ రాయబడింది ఏంటంటే, మనం దిగిపోయి వారిని మనం తన స్వరూపం మన స్వరూపం మందు మన పోలిక చొప్పున నరులను చేద్దాం అనుకోవడం. తర్వాత సృష్టిలో వారు చేస్తున్నటువంటి దేవునికి అవిధేయకరమైనటువంటి కార్యం, ప్రతి సృష్టిని చేసి గొప్ప పేరు సంపాదించుకోవాలనుకున్నప్పుడు బాబేలు గోపురం కట్టే విషయంలో అక్కడ ముగ్గురు ప్రత్యక్షతను మనం చూస్తాం. ఎందుకు ఈరోజు ఈ విషయాన్ని మళ్ళా జ్ఞాపకం చేస్తున్నానంటే, ఈ లైఫ్ ఆఫ్ క్రైస్ట్లో ఇది చాలా శ్రేష్టమైన అంశం ప్రియులారా, చాలా ఆశీర్వాదకరమైన విషయం ఇది. యేసుక్రీస్తు వారే సృష్టికర్త, యేసుక్రీస్తు వారే రక్షణకర్త, యేసుక్రీస్తు వారే ఆదరణకర్త. పరిశుద్ధాత్మ దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను ఆదరించునుగాక. ఆయన మీలో ఉండి తన కార్యసిద్ధి కొనసాగింపజేసి పరిశుద్ధాత్మ ద్వారా తన మహిమ రాజ్యం కొరకు మిమ్మల్ని సిద్ధపరచునుగాక. మనం నశించి నిత్య నాశనగోతికి దిగజారిపోకూడనట్లు ఆదరణకర్తను మనకు అనుగ్రహించాడు దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా. ఆయన ఇప్పుడు మనతో ఉన్నాడు, మనలో ఉన్నాడు అని వాక్యం చెప్తుంది. యోహాను సువార్తలో ఆయన మీతో ఉంటాడు, మీలో ఉంటాడని వాక్యం చదువుతారా? దయచేసి గమనించండి. యేసుక్రీస్తు వారు శరీరధారిగా వచ్చి కొంతకాలం ఉండి ఆయన మళ్ళా చనిపోయి తిరిగి లేచి తండ్రి దగ్గరకు వెళ్ళిన విషయాన్ని మనం గమనిస్తాం. అలాగే ఆదరణకర్తను పంపుతానని చెప్పినప్పుడు ఆయన గురించి ప్రభు చెప్పిన మాటలు వాక్యాన్ని మీరు చూడండి. 15వ వచనం నుండి 14వ అధ్యాయం యోహాను సువార్త 15వ వచనం నుండి, మీరు నన్ను ప్రేమించిన యెడల నా ఆజ్ఞలు గైకొందురు, నేను తండ్రిని వేడుకొందును. 16, నేను తండ్రిని వేడుకొందును, మీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకు ఆయన వేరొక ఆదరణకర్తను అనగా సత్యస్వరూపియగు ఆత్మ మీకు అనుగ్రహించును. లోకం ఆయనను చూడదు, ఆయనను ఎరుగదు, ఆయనను పొందనేరదు. మీరు ఆయనను ఎరుగుదురు, ఆయన మీతో కూడా నివసించును, మీలో ఉండును, మీలో ఉండును, మీతో ఉంటాడు, మీలో ఉంటాడు. ఇక్కడ నేను చెప్తాను ఒక విషయం. తండ్రి పరలోకంలో పైవాడిగా ఉన్నాడు, కుమారుడు మనలో మనతో ఉన్నాడు, పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉన్నాడు. ప్రియులారా గమనించారా? మన స్వరూపం మనకు పలుకు చెప్పునంటే తండ్రి యొక్క పోలిక, దేవుని యొక్క పోలిక, ప్రభుని యేసుక్రీస్తు పోలిక, ఆత్మ యొక్క పోలిక మనలో ఉండడానికి ఆ ఆది కాలంలోనే దేవుడు సంకల్పం చేశాడు. మన పోలిక చొప్పున మన స్వరూపమందు నరులను చేయుదుము. తండ్రిలో త్రిత్వం ఉంటే మనలో కూడా త్రిత్వాన్ని ఉంచాడు. ఈ దేహానికి దేహం ఉంది, ప్రాణం ఉంది, ఆత్మ ఉంది. ఈ మూడు లేకపోతే మనం మనిషిగా బ్రతకలేం, మనిషిగా జీవించలేం. ఇది ఆయన పోలిక, ఆయన స్వరూపం. అంటే ఆయన ఏమై ఉన్నాడో, దేవుడు ఏమై ఉన్నాడో మనల్ని కూడా అలాగే సృజించాడు. దీంట్లో దేన్ని వేరు చేసినా మనిషి జీవితానికి అర్థం ఉండదు, మనిషి అనడానికి అవకాశమే ఉండదు. యేసుక్రీస్తే పరిశుద్ధాత్మ, యేసుక్రీస్తే ఆదరణకర్త అని చెప్తున్నాను. ప్రభు చిత్తమైతే ముందు దినాల్లో ఆయన ఇంకా ఏమై ఉన్నాడో కర్త అనే విషయాల్లో దాదాపు ఒక 7 విషయాలు మీతో పంచుకోవాలనుకుంటున్నాను. జాగ్రత్తగా వాక్యాన్ని వినండి, జాగ్రత్తగా వాక్యాన్ని ఆలోచించండి, ఆలకించండి, లేఖనాలను పరిశీలన చేయండి. అనాలోచనగా ఎవరు ఉండకండి, చులకనగా దేవుని వాక్యాన్ని తీసుకోకండి. దయచేసి మిమ్మలను మీ కుటుంబాలను దేవుడు ఆశీర్వదించి పరిశుద్ధాత్మ ద్వారా ఆయన మహిమ కొరకు, మహిమ రాక కొరకు సిద్ధపరచునుగాక. Praise the Lord. ఈ శ్రేష్టమైన సమయంలో ఈ ఈ ఈ వర్తమానాలు మీకు దీవెనకరంగా ఉన్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా మిమ్మలను మీ కుటుంబాలను దేవుడు ఆశీర్వదిస్తాడు, ఆశీర్వదించునుగాక. అందరికీ వందనాలు. May God bless you. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడ, వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. చెప్పబడిన మీ మాటలు హృదయాల్లో నీరు కట్టండి. మీ మాటలు ప్రతి హృదయంలో పనిచేయడానికి సహాయం చేయండి. యేసుక్రీస్తే రక్షణకర్త అని, యేసుక్రీస్తే సృష్టికర్త అని, యేసుక్రీస్తే ఆదరణకర్త అని మీరు మూడో వర్తమానంలో మాతో మాట్లాడారు. అన్నిటికీ కర్త మీరే ప్రభు. మా జీవితాల్లో కార్యాలు జరిగించే కర్తగా మీరు ఉన్నందుకు వందనాలు. ఈ EMMAUS TV ప్రేక్షకులందరినీ దీవించండి. వర్తమానాలు వింటున్న వారు అందరినీ ఆశీర్వదించండి. ఫలభరితంగా వాక్యం వారి జీవితాల్లో ఫలింపచేయండి. యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి పొంది ఉన్నాం పరమ తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.